హాయ్ ఎవరివన్, ఈరోజు చూపించే వీడియో ఏంటంటే అవిసె గింజలండి. తలకి ఇప్పుడు జెల్ వస్తుంది కదా, మన హెయిర్కి జెల్ అందరూ వాడుతున్నారు. అది బోల్డ్ అమౌంట్ అయితే మనం కొనుక్కొని అప్లై చేసుకోవాలి. ఇంట్లోనే సింపుల్గా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చెప్తానండి ఈ వీడియోలో. అవిసె గింజలు తీసుకోవాలండి ఫస్ట్. అవిసె గింజలు, మెంతులు చాలా మంచిదండి హెయిర్కి. మనకి సలవగా ఉంటా సలవ చేస్తుంది అంటాం కదా, అలాగే హెయిర్కి కూడా గ్లో సలవ చేసి అంటే ఆ ఎంటుకలు దృఢంగా ఉండడానికి ఉపయోగపడుతుందండి. నేను కొంచెం ఒక రెండు టీ స్పూన్లు అవిసె గింజలు, మెంతులు ఒక వన్ స్పూన్ తీసుకున్నానండి. ఇవి బాగా క్లీన్ చేసి వాటర్ వంపేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు అందులో వాటర్ పోసుకొని గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకుంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అది బాగా మరుగుతుంటే అలా ఎల్లో కలర్లో మనం మెంతులు వేసుకున్నాం కదండి, మెంతులు వేసుకోవడం వల్ల ఎల్లో కలర్లో వస్తుంది. మనం బయటనంటే ఏదో కెమికల్ కలుపుతారు కాబట్టి అది వైట్గా చూపిస్తారు. మనకి ఏంటంటే బయటనే ఎల్లో కలర్లోనే వస్తుందండి. చూసారు కదండి ఎలా మరుగుతుందో, ఎలా అదే నురగలా వస్తుంది, పైనంతా పొంగుతుందో చూస్తున్నారు కదా. ఇది అలా మరిగే కొలది కొంచెం కొంచెంగా థిక్నెస్ వస్తుందండి, అంటే థిక్గా ఉంటుంది. జెల్ అలాగే ఉంటుంది సేమ్, మనకి జెల్ ఎలా చూపిస్తారో సేమ్ అలాగే ఉంటుందండి. చూస్తున్నారు కదా, అలా అది బాయిల్ అయ్యే కొలది కూడా థిక్నెస్ వస్తుంది. ఫైవ్ మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ ఉంటే అది చాలా చిక్కగా కనిపిస్తుంది. మనకి హెయిర్ చాలా మంచిదండి. ఇది చూసారు కదండి, మరిగిందండి, ఇది మొత్తం చిక్కగా అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో, సేమ్ జెల్లా కనిపిస్తుంది కదండి. అలాగే ఉంది సేమ్. ఈ పైన అలా నురగలు వచ్చినప్పుడు కలిపిస్తే పోతుంది. ఇప్పుడు వడ పెట్టేసుకోవాలండి. కొంచెం కొంచెం స్లోగా వేసుకోవాలి, ఎందుకంటే ఇది దిగదు. స్లోగా వేసుకుంటే అలా మొత్తం వెళ్ళిపోద్ది. లేదంటే క్లాత్ అయినా సరే, ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, అందులో వేసుకొని అది గట్టిగా పిండేసుకుంటే లిక్విడ్ అనేది మనకు ఆ జెల్ అనేది వచ్చేస్తుంది. అలా కూడా వేసుకోవచ్చు. లేకపోతే వడ పోసుకునేది పెద్దదై ఉన్నా అందులోనే వేసుకోవచ్చు. చూసారు కదా ఎలా వచ్చిందో. అది మళ్ళీ నెక్స్ట్ టైం మీకు ఇంకొకసారి కూడా బాయిల్ బాయిల్ చేసుకోవచ్చండి. మళ్ళీ జెల్ వస్తుంది, వేస్ట్గా పడే అవసరం లేదు. అది మళ్ళీ కూడా మనం రుబ్బుకొని కూడా పెట్టుకోవచ్చండి, హెయిర్కి చాలా మంచిది కూడా. చూసారు కదండి, సేమ్ జెల్ ఎలా ఉందో అలాగే ఉంది. ఇది హెయిర్ మొత్తం జెల్ మొత్తం హెయిర్ మొత్తం అప్లై చేసుకుంటే చాలా మంచిదండి. చూసారా ఎంత థిక్గా ఉందో.
ఇది నేనైతే వెంటనే రిజల్ట్ కనిపిస్తుందని ఏమీ చెప్పలేనండి, తర్వాత స్లోగా కనిపిస్తుంది. నేను అయితే వన్ మంత్ వాడాను. హెయిర్ అంతా చూసారా, ఇలా మొత్తం హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలండి. మొత్తం హెయిర్ అంతా కూడా అప్లై చేసుకొని ఒక వన్ అవర్ ఉంచుకొని హెయిర్ బాత్ చేస్తే సరిపోద్దండి. చాలా సిల్కీగా స్మూత్గా కనిపిస్తుంది హెయిర్ మాత్రం చాలా బాగుంటుందండి. నేనైతే వెంటనే మీకు రిజల్ట్ వస్తుందని అయితే చెప్పలేను. నేనైతే వన్ మంత్లో నాకు రిజల్ట్ కనిపించింది. అంటే హెయిర్ కూడా వా ఊడడం అంటే తగ్గింది నాకు. వన్ మంత్లో రిజల్ట్ కనిపించింది. అలా నేను ఇప్పటికీ కూడా వాడుతున్నానండి. నా హెయిర్ అంతా చూసారా, హెయిర్ బాత్ అయ్యాక ఎంత సిల్కీగా కనిపిస్తుందో.
నైవేద్యం.